మా ఇంటికి విచ్చేయండి, మా ఆతిథ్యాన్ని స్వీకరించండి, పసందైన విందుకు హాజరై మమ్మల్ని సంతోషపరచండి. ఏ డిన్నర్ ఆహ్వానంతో సీఎం ఇంటి దగ్గర రాష్ట్ర మంత్రివర్గం కనువిందు చేసింది. దాదాపుగా రాత్రి మంత్రులంతా సీఎం ఇచ్చిన డిన్నర్కే హాజరయ్యారు. ఇప్పుడు ఈ డిన్నర్ పార్టీ ఇంట్రెస్టింగ్గా మారింది. అసలు సడన్గా ఈ విందు ఎందుకు? మంత్రివర్గ విస్తరణకు ముందుకు ఆనవాయితీగా వస్తోందా, లేక మామూలుగానే అందరూ కలిసి డిన్నర్ చేశారా అనేదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. cm revanth reddy తన నివాసంలో మంత్రులకు డిన్నర్ పార్టీ ఏర్పాటు చేశారు. ఈ నెల ముప్పైన మంత్రివర్గ విస్తరణ, కార్యవర్గ కూర్పుపై నేతలకు అధిష్టానం పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలోనే సీఎం ఇంట్లో డిన్నర్ పార్టీ ఏర్పాటు చేయడంపై ఉత్కంఠ నెలకొంది. కేబినెట్ విస్తరణ జరిగితే ఇద్దరు లేదా ముగ్గురు మంత్రులకు స్థానచలనం ఉండే అవకాశాలు ఉన్నట్టు తెలుస్తోంది. అంతేకాకుండా జూన్ మొదటి వారంలో కేబినెట్ పునర్వ్యవస్థీకరణ జరుగుతుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే రాహుల్ గాంధీ మంత్రివర్గ విస్తరణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టీ కాంగ్రెస్ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇటీవలే ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఎవరెవరికి స్థానచలనం ఉంటుంది, కొత్తగా కేబినెట్లోకి ఎవరు రాబోతున్నారు అనే దానిపైనే ఆసక్తి నెలకొంది. అయితే cm revanth reddy మంత్రులందరికీ తన ఇంట్లో డిన్నర్ పార్టీ ఇవ్వడంతో ఎవరికి మంత్రి పదవి దక్కుతుంది, ఆశావాహులకు ఎలాంటి సమాధానం చెబుతారు అనే అంశం ఇప్పుడు తెరపైకొచ్చింది. మొన్ననే మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కూర్పు దాదాపుగా పూర్తయిందని కాంగ్రెస్ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే అందుబాటులో లేకపోవడంతో ప్రకటన వాయిదా పడిందని పార్టీ నేతలు చెప్పుకొచ్చారు. ఖర్గే ఈ నెల ముప్పైన అంటే రేపు ఢిల్లీలో ల్యాండ్ అవుతారు. అలాగే ఇటు నుంచి cm revanth reddy కూడా రేపే హస్తినకు వెళతారు. దీంతో ఇన్నాళ్లు నిరీక్షణకు రేపు ఎండ్ కార్డ్ పడబోతుంది అన్న ప్రచారమైతే గట్టిగా నడుస్తోంది. ఆ కేబినెట్ విస్తరణ ఊహాగానాల నేపథ్యంలోనే ఈ ప్రైవేట్ డిన్నర్పై తెలంగాణ కాంగ్రెస్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. ఆ కేబినెట్ విస్తరణ ఊహాగానాల నేపథ్యంలోనే ఈ ప్రైవేట్ డిన్నర్పై తెలంగాణ కాంగ్రెస్లో ఆసక్తికర చర్చ సాగుతోంది. విస్తరణకు ముందు సీఎం ఆనవాయితీగా ఇస్తున్న డిన్నర్ అంటూ కూడా బయట టాక్ వినిపిస్తోంది. నేను మంత్రినవుతా, నేను మంత్రినవుతా అంటూ ఇప్పటికే ఎంతో మంది బడా నేతలు ఉవ్విళ్ళూరుతున్నారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎన్నో ప్రయత్నాలు చేశారు. మంత్రి పదవి కోసం పార్టీకే అల్టిమేటం జారీ చేసిన నేతలు ఉన్నారు. వాళ్ళంతా ఈ డిన్నర్ మీటింగ్ని ఆసక్తిగా తిలకించారు. మంత్రివర్గ విస్తరణపైనే మాట్లాడారంటూ చర్చించుకోవడం మొదలుపెట్టారు. ఆ లిస్టులో తమ పేరు ఉందో లేదోనన్న టెన్షన్లో పడ్డారు నేతలు. మొత్తంగా సీఎం డిన్నర్ పార్టీపై ఓవైపు ఆసక్తి, మరోవైపు నేతల్లో ఉత్కంఠ నెలకొంది. కేబినెట్ విస్తరణపై cm revanth reddy ఏఐసీసీ నేత కేసీ వేణుగోపాల్తో సుదీర్ఘంగా చర్చించిన విషయం తెలిసిందే.
సామాజిక వర్గాల వారీగా మంత్రి పదవులు ఆశిస్తున్న ఎమ్మెల్యేల పేర్లు కూడా దాదాపుగా ఫైనల్ అయినట్టు తెలుస్తోంది. బీసీ సామాజిక వర్గం నుంచి ఇద్దరు, మైనార్టీ నుంచి ఒక్కరు, ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఒక్కరి పేర్లను ఎంపిక చేశారని తెలుస్తోంది. అయితే మంత్రి పదవి దక్కని ఆశావాహుల కోసం cm revanth reddy ఇతర బాధ్యతలు అప్పగించే ప్రయత్నం చేస్తున్నట్టు సమాచారం. డిన్నర్ పార్టీలో ఆశావాహులను సీఎం బుజ్జగించే ప్రయత్నాలు చేసినట్టు సమాచారం. ఆశావాహులు ఒకవేళ తీవ్ర అసంతృప్తిలో ఉంటే కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీతో మాట్లాడే ప్రయత్నం చేసే ఆలోచనలో cm revanth reddy ఉన్నట్టు తెలుస్తోంది. ఆశావాహులు అందరూ సంతృప్తిగా ఉన్నట్లయితే త్వరలోనే మంత్రివర్గ విస్తరణ, పీసీసీ కూర్పు త్వరగా పూర్తవుతుందని పార్టీ సీనియర్లు అభిప్రాయపడుతున్నారు. అన్నీ కుదిరితే జూన్ మొదటి వారంలోనే నలుగురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేయనున్నారు.